Bible గ్రంథంలో అత్యంత భయంకరమైన, అత్యంత ప్రమాదకరమైనదేమనగా పాపము. ఎంత భయంకరమైనదంటే పాపము దేవునితో సహవాసాన్ని కోల్పోయేటట్లు చేస్తుంది, నిత్య నరకాగ్ని పాలు చేస్తుంది. చూడటానికి మాత్రం అతి తేలికగా కనిపిస్తుంది. మానవులకు కలుగు ఎంత ఘోరమైన వ్యాధులైనను, అది క్యాన్సర్ కావచ్చు, అంతకు మించిన భయంకరమైన వ్యాధి కావచ్చు, అట్లాగే ఎంతటి ప్రమాదముల కన్నా కూడా ప్రమాదకరమైనది పాపము. ఎందుకంటే ఏ వ్యాధి కానీ ప్రమాదం కానీ మనిషిని నరకమునకు తీసుకుని వెళ్ళవు. అయితే పాపము నరక పాలు చేస్తుంది. అందుకే యేసు ప్రభువు ఎక్కడికి వెళ్ళినా మొదట రాజ్య సువార్త, ఆ తర్వాత స్వస్థతలు చేసేవారు. పక్షవాయువు గలవానిని స్వస్థపరచక ముందు ప్రభువు చేసింది అతని పాపములను క్షమించుట. అలాగే బైబిల్ గ్రంథంలోని అత్యంత దారుణమైన భయంకరమైన శిక్ష యేసు ప్రభువారు మన కోసము పొందిన కల్వరి శిక్ష. ఈ శిక్ష ప్రభువారు పొందుటకు కారణము దేవుడు మనందరి పాపములను ఆయన మీద మోపి మన శిక్ష ఆయనపై విధించుటయే. అయితే ప్రభువారు పొందిన కల్వరి శిలువ మరణమును, సమాధి చేయబడుటను, పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత అనేకులకు కనిపించిన ఆ సువార్తను మనము విశ్వసించుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఆ తరువాత ఆ అత్యంత భయంకరమైన ప్రమాదకరమైన పాపము జోలికి వెళ్ళరాదు. రక్షింపబడి మరలా మరలా పాపంలోనికి వెళుతున్నామంటే మనము మరలా మరలా యేసు ప్రభువు గాయాలను రేపుతున్నామని, యేసు ప్రభువును అవమానపరుస్తున్నామని, సిలువ వేస్తూ ఉన్నామనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. God bless you. Thank you.